కంపల్సరీ చెప్తున్నా బాబు గంగు.
Hey welcome back to the new video. ఈ వీడియోలో మాత్రం నవ్వి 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 చచ్చిపోతారు, అంత మంచిగా ఉంది వీడియో. పరేషాన్ బబ్బు ఛానల్లో అయితే ఉంది ఫుల్ వీడియో, ఖచ్చితంగా చూడండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. కట్టప్పనైతే ముగ్గురు ప్లాన్ చేసి, గంగు, బబ్బు, హర్ష ముగ్గురు ప్లాన్ చేసేసి పడుకు కట్టప్ప పడుకున్నప్పుడు అతన్ని సగం గుండు చేసేసారు. ట్రిమ్మర్ తోని సగం ఎంటికలు తీసేసరికి నీళ్లు పోసారు మళ్ళీ పైనుంచి. అసలు మామూలు కామెడీ కాదు, ఒక రేంజ్ లో నవ్వొస్తుంది. కట్టప్ప ఎక్స్ప్రెషన్స్ తెలుసుగా, మామూలుగా ఉండవు. కట్టప్ప లేచాక ఏంద్రా ఈ కామెడీ, ప్రతి దానికి వీడియో వీడియో చేస్తున్నారు, కామెడీ చేస్తున్నారు, ఏంద్రా సగం గుండు చేసి పడేశారు అని చెప్పేసి మస్తు బాధపడ్డాడు. ఆ సగం గుండు గీపిద్దామని చెప్పేసి సెలూన్ కి తీసుకెళ్తే సెలూన్ లో బార్బర్ కూడా అన్న సగం గుండు మేము గీకమని చెప్పేసి పంపించేసాడు. అసలు మామూలు కామెడీ కాదు, ఫుల్ ఆఫ్ ఫుల్ ఫన్. మీరు కూడా ఈ వీడియో ఎంజాయ్ చేయండి. ఇప్పుడైతే ప్రోమో చూసేద్దాం.
మొత్తానికి అలా కట్టప్పకి అలా మొత్తం బొచ్చంతా తీసేద్దామని ఫిక్స్ అయ్యారా మీరు?
ఏమిటండి మీరు మాట్లాడేది?
అరే
అరే కట్టప్ప నీకు గుండు గిగిరి కట్టప్ప, ఓ జుట్టు లేదు చూడద్దా?
అరే ఏందిరా బాయ్ ఇది, ఇట్లా వీడియోలు నీ అవ్వ.
ఏ పిచ్చోడా, తెలివిలేనాడా? ఈ మతి మరుపు ఉంది నీకైతే, సాంగుండే వేయించుకోవచ్చు అనుకోడు.
మిల్లకేరా స్వామి.
అయ్యా ఛార్జింగ్ అయిపోయింది కట్టప్ప.
చాయ్ తాగుదాం, చాయ్ తాగుదాం, చాయ్ తాగుదాం.
అలా అంటే ఎలా బాబు? సగం గీసిన గుండుతో వీధిలోకి వెళ్ళలేక చస్తున్నా. నీకెంత కావాలి అడుగు.
ప్రోమోనే ఇంత కామెడీగా ఉందంటే ఫుల్ వీడియో మామూలు కామెడీ కాదు, కంపల్సరీ చూడండి. పరేషాన్ బబ్బు ఛానల్లో ఉంది. గంగూబాయ్ వచ్చిందంటే ఇక వీడియోలు వేరే లెవెల్లో వెళ్ళిపోతాయి అనుకోవడంలో సందేహం లేదు. ఇమ్రాన్ అన్న బబ్బు కలిసిపోవాలని చెప్పేసి చాలా మంది కామెంట్లు అయితే చేస్తున్నారు. చూద్దాం ఇమ్రాన్ అన్న బబ్బు కలిసి వీడియోలు చేస్తారా, ఇంకా ఎన్ని రోజులు పడుతుంది అని చెప్పేసి వేచి చూడడమే మనం. ఈ వీడియోలో ఇమ్రాన్ అన్న కూడా ఉండేదైతే ఇంకా వీడియో వేరే లెవెల్లో వెళ్ళిపోయేది. అయినా కానీ గంగూబాయ్, హర్ష, బబ్బు ముగ్గురైతే సూపర్ గా ఏడిపించేశారు కట్టప్పను. Thanks for the watching, bye. ఎవరైతే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ చేసుకోండి.